itdp ద్వారా లోకేష్ గారి సైన్య సమూహం ద్వారా ఆడపిల్లల్ని, అందులో చిన్న బిడ్డల్ని సైతం రెండు రోజుల క్రితం జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి దేవికారెడ్డి అనేటటువంటి ఒక పాప వచ్చి ఎమోషనల్ అయి ఆయనతో ఫోటో దిగిన తర్వాత అమ్మఒడి రావట్లేదు, జగన్మామయ్య ఉండగా మాకు ప్రతి సంవత్సరం అమ్మఒడి వచ్చింది, మేం బాగా చదువుకునే వాళ్ళం అని ఆ బిడ్డ చెప్పటమే తప్పైపోయిందా? అమ్మఒడి నిజంగా మీరు బడ్జెట్ లో సమకూలంగా మీరు ఏర్పాటు చేస్తున్నారా? అసలు మీరు ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారో మీరు చెప్తున్నారా? ప్రజలకేమన్నా ఒక క్లారిటీ ఉందా? ఇవన్నీ ప్రజలకు ఎక్కడ అర్థమవుతాయో అని చెప్పని మీరు పసిబిడ్డల్ని సైతం వదలకుండా ఈ రకంగా మీరు మాట్లాడటం అనేది ఇది ఎంత మటుకు సమంజసం అని చెప్పని నేను అడుగుతా ఉన్నాను. నేను విజయవాడలో దేవీనగర్ లో ఉంటున్నారు, రవీంద్ర భారతిలో చదువుకుంటోంది. వాళ్ళ అమ్మా నాన్న సాదా సీదా మనుషులు. వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ తండ్రి గారు షాప్ షాప్ లో వర్కర్ గా వర్క్ చేస్తా ఉంటే వాళ్ళ తల్లి గారు ప్రైవేట్ జాబ్ చేస్తుంది. వాళ్ళకి అవున్నాయి ఇవున్నాయి, ఆ పాప ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదువుతోంది. అసలు ఇవన్నీ ఎందుకు? అట్లాగే ఇంకొకటి కూడా ఎంత దరిద్రం అంటే మీరు గతంలో కూడా మీ itdp వారు మేఘనా అనే అమ్మాయిని కూడా ట్రోల్ చేశారు. ఆ బిడ్డ టెన్త్ క్లాస్ తప్పిందని ప్రచారం చేశారు. ఆ బిడ్డ మళ్ళీ లైవ్ లోకి వచ్చి నేను ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యానని చెప్పింది. మీ మాటలు బూటకమని తేలిపోయిందా లేదా? గీతాంజలి విషయంలో మీరేం చేశారు? మీరు చేసినటువంటి దిక్కుమాలిన ట్రోల్స్ వల్ల మాకు స్థలం వచ్చింది, చాలా సంతోషం, జగనన్న ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు అని ఫేవర్ గా ఒక్క మాట మాట్లాడినందుకు ఆ బిడ్డ చావుని కళ్ళ చూశారు. ఇది న్యాయమేనా? ఇది ఎంత మటుకు కరెక్ట్? కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు. ఖచ్చితంగా కర్మ ఎవరిది వాళ్ళకి డబల్ రూపంలో ఇచ్చేస్తుంది.